యా సార్, అందరికీ నమస్కారం అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఈనాడు శాసనసభ్యుడిగా ఉన్నాడు పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ నుంచి. ఆయన ఈ రోజున 2 పేజీల ట్వీట్ పెట్టినారు. 2 పేజీలు, ఇదొక పేజీ, ఇదొక పేజీ. ఏమంటారు ఈ ట్వీట్లో? 3:31 నిమిషానికి, మధ్యాహ్నం 3:31కి పెట్టారు, 9 జూన్ 25. ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది, శాంతి భద్రతలు క్షీణించినాయి. మహా జర్నలిస్ట్ అంటే ఒక గొప్ప జర్నలిస్ట్, ప్రజలను చైతన్యం చేయటం కోసం తన జీవితం అంతా కష్టపడుతున్న కొమ్మినేని శ్రీనివాస్ అని అతన్ని అరెస్టు చేశారని తెగ బాధపడిపోతూ శాంతి భద్రతలు లేవని 2 పేజీలు పెట్టాడు ఆయన. చాలా హాస్యాస్పదంగా ఉంది. నేను కొమ్మినేని శ్రీనివాసరావు గురించి నేను చెప్పను, ఆయన గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి అతను జర్నలిస్టుగా కంటే వైఎస్ఆర్ పార్టీ, జగన్ పార్టీ కార్యకర్తగానే నాకు బాగా తెలుసు అతను. I repeat, అతను జర్నలిస్టుగా కంటే, విలేఖరిగా కంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తగా నాకు బాగా తెలుసు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటం కోసం ఆయన చేసిన తప్పులన్నింటినీ అడుగులకు మడుగులొత్తుకుంటూ వచ్చిన సంగతి కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అతను ఎన్నో పాపలు వ్యక్తిత్వ హననం చేశారు, వ్యక్తిగతంగా దాడులు చేశాడు. ఆ సాక్షి పీఠం మీద కూర్చొని మహిళల్ని అవమానపరిచాడు. ఇవన్నీ చేస్తూ అతని పాపాలన్నీ కూడా ఈరోజు పండినాయి. అతను చిక్కకూడని వ్యక్తుల చేతిలో చిక్కాడు. ఇప్పుడు చిక్కకూడని వ్యక్తుల చేతిలో చిక్కిపోయాడు అతను. అంటే అమరావతి మహిళలు త్యాగానికి మారుపేరు, పోరాటాలకు మారుపేరు.
పట్టుదల, ఒక దీక్ష, దక్షతలు కలిగిన మహిళలకి పూర్తిగా దొరికిపోయాడు ఇతను. ఎలా దొరికిపోయాడు? ఇతని తోటి విలేకరి, వాళ్ళిద్దరు కూడా ఒకటే. అతను కూడా పెద్ద విలేకరేం కాదు, అవతల వాడు కూడా, సారీ అతను వ్యక్తి, అవతల వ్యక్తి కూడా, అతను కూడా జగన్ పార్టీలో సభ్యత్వం లేని సభ్యులు వీళ్ళు. ఆ పార్టీలో సభ్యత్వం లేని జగన్ అనుచరులు వేరు. వాళ్ళు మాట్లాడటం, దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఆందోళన చేయటం, ఈరోజు ఒక డిఫెన్స్లో పడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి దీని సీరియస్నెస్ తెలియట్లే. మహిళల్ని గౌరవించటం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, ఎలా గౌరవించాలో తెలియదు. తెలిసిన వాడైతే తల్లిని చెల్లిని ఎందుకు తరిమేస్తాడు సార్? మహిళల్ని గౌరవించే తల్లినే గౌరవించలేని వాడు మహిళల్ని ఏం గౌరవిస్తాడు? సొంత తోడబుట్టిన చెల్లినే గౌరవించలేని వ్యక్తి మిగతా మహిళల్ని గౌరవిస్తారు? ఇంకెవడన్నా అయితే ఇంకొక పార్టీ నాయకుడు అదే చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ఇంకో లాంటి అయితే పిలిచి కొమ్మినేని, అతని పేరేమిటి, అతని పేరేంటి వాడు ఏదో రాజు, కృష్ణంరాజు, అతన్ని ఆ చెంప ఈ చెంప వాయించాల. బుద్ధి లేదా మీ ఇద్దరికి? మహిళలను అలా మాట్లాడతారా? Useless fellows. మరలా ఇంకొకసారి నా పేరు ఎత్తిన you remove this idiot immediately from Sakshi channel. Sakshi channel నుంచి వెధవని ఇమీడియట్గా తీసేయండి. నువ్వెవడెవరే రాజా, నువ్వెవడరా బూజు, నువ్వు మరలా ఇంకొకసారి నాకు కనిపించినా కూడా ఊరుకోను. మహిళల్ని అలా అవమానం చేస్తారా, కించపరిచేటట్లు చేస్తారా అని అనాలి. అనేవాడా ఇతను? అనే వ్యక్తిత్వం ఉన్నవాడా? అందుకే ఈ రోజున కొమ్మినేని వెంటేసుకొస్తున్నాడు. బాధాకరం. కొమ్మినేని మీ అనుచరుడు కనుక, మీ పార్టీ వాడు కనుక అతను వెనకేసుకురావటంలో నేనేం పెద్ద తప్పు పట్టలేదు. అతను అంటాడండి, శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, చంద్రబాబు 5 ఏళ్ళు ఇచ్చారు, నీకు ఒక సంవత్సరం అయిపోయింది, ఇక్కడ 4 ఏళ్లే ఉన్నాయి. 4 ఏళ్లే ఉంటే ఏంటయ్యా? అంటే నీ గత 5 ఏళ్ల పరిపాలన గురించి ఏంటి ఒకసారి మననం చేసుకో. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీ గత పరిపాలన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన తీరు ఒక రాక్షస పరిపాలన. శాంతి భద్రతలు భూతద్దం పెట్టి వెతికినా కూడా కనపడలేదు ఆ రోజున. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతూ ఉన్నది, రాజ్యాంగబద్ధ పరిపాలన జరుగుతున్నది ఈ రోజున రాష్ట్రంలో. మీ టైంలో ఎప్పుడన్నా ప్రజాస్వామ్య పరిపాలన జరిగిందా mister Jaganmohan Reddy? When you are chief minister of the state, రాజ్యాంగబద్ధంగా నడిచావా? ఆర్టికల్ 19 భావ స్వేచ్ఛ ఉన్నదా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు?
మీ దుంపల దగ్గర మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు బస్సు యాత్ర చేస్తూ అమరావతి చూడటానికి వెళ్తే బస్సుల మీద రాళ్లతో కొట్టారు, కర్రలు విసిరారు, చెప్పులు విసిరారు. విసిరితే ఆనాటి మీ డీజీ సవాంగ్ ఏమన్నారు? స్వేచ్ఛనిచ్చారు, ఆర్టికల్ 19 స్వేచ్ఛ అన్నారు. అదా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు విజిట్ చేయాలి, అక్కడ దళితుల్లో ఒక కులాన్ని ఊరు నుంచి తరిమేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, నేను వాళ్ళందరినీ తీసుకెళ్ళి మా ఊర్లో దించుతాను, వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తానని ఇంటి దగ్గర నుంచి మా అందరితో కలిపి మా అధినేత బయలుదేరుతుంటే ఆయన బయటికి రానియకుండా ఆయన గేటుకు తాళ్ళు వేసి కట్టేశారు. అదే ప్రజాస్వామ్య పరిపాలన మిస్టర్ జగన్? ప్రజాస్వామ్య పరిపాలన అంటే నిన్న మీరు 2 రోజుల క్రితం 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆందోళన చేశారు, ఎక్కడా మీకు అడ్డంకులు కలగలేదు. ప్రజాస్వామ్య పరిపాలన అంటే అది. చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించారు కనుక మీరు యథేచ్ఛగా చేయగలిగారు. 175 కాన్స్టిట్యున్సీలో మీరు ఆందోళన చేయగలిగారు. డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారా, బతులాలు తెచ్చుకున్నారా, that is immaterial. అది రాజ్యాంగబద్ధంగా article 19 have been implemented properly by mister Chandrababu Naidu, not by you when you are chief minister of the state. కాదా? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకొని విజయనగరం విజిట్ చేస్తానని డిఎస్పితో మైక్ పర్మిషన్ తీసుకొని టూర్ పర్మిషన్ తీసుకుంటే విశాఖ ఎయిర్పోర్ట్లో ఆ నిలది ఆపారు. ఆయన్ని వెళ్ళటానికి వీల్లేదని బలవంతంగా అక్కడి నుంచి హైదరాబాద్ పంపించారు. అదా లాండ్ ఆర్డర్ బాగుందని చెప్పేది? ఈ రోజున మీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా. ఇది ప్రజాస్వామ్య పరిపాలన. చంద్రబాబు నాయుడు గారిది ప్రజాస్వామ్య పరిపాలన, మీ 5 ఏళ్ళు రాష్ట్రాన్ని అరాచక పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన అని చెప్పి కూడా మిస్టర్ జగన్ చెబుతున్నా. కాదంటావా? ప్రజాస్వామ్య తిరుపతి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి ఎయిర్పోర్ట్లో నేల మీద కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు టిల్ ఈవినింగ్. మరలా ఆయన బలవంతంగా హైదరాబాద్ పంపించారు. అంటే ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. అది అరాచక పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మీది. ఈనాడు యథేచ్ఛగా మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి స్వేచ్ఛ. రాజ్యాంగం మీకు అధికారం ఇచ్చిందని చెప్పి ఎప్పుడన్నా రాజ్యాంగం మీకు అధికారం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చు, మిగతా నాయకులు ప్రతిపక్ష నాయకులు వెళ్ళొచ్చు స్వేచ్ఛగా అని ఎప్పుడన్నా అన్నారండి మీరు? Do you know anything about constitution? Article 19 గురించి మీకు ఏమైనా తెలుసా? ఆ రోజు పోలీసు వ్యవస్థని మీ గుప్పెట్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా చేశారు, ఏకపక్షంగా చేశారు.
మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళని తొక్కి అవతలేశారు. మీరు ఆ మాట్లాడేది శాంతి భద్రతల గురించి ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు? ప్రజాస్వామ్యం ఆ రోజున ఇంత మాట్లాడిన ఇంత ట్వీట్ పెట్టారు. ఆ రోజున కరోనా వచ్చింది రాష్ట్రంలో, అప్పుడెప్పుడు ఇంత ట్వీట్ పెట్టలేదే, ప్రజల్ని అలర్ట్ చేయలేదే. ఈరోజు మీ కొమ్మినేని మీద అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారని ఎంత వెంపర్లాడుతున్నారు మీరు. ఆ రోజు ఎస్సీ డాక్టర్ సుధాకర్ అతన్ని రోడ్డు మీద బరబరా ఈడ్చుకొచ్చినప్పుడు మీరు ఇంత ట్వీట్ పెట్టలేదే, దళితుడిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని. ఆ దళితుడి డాక్టర్ సుధాకర్ చావు మీ హయాంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పడానికి పెద్ద తార్కాణం కాదా మిస్టర్ జగన్? ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది, మా రోడ్లన్నీ పాడైపోతున్నాయి, ప్రమాణాలు జరుగుతున్నాయి, మా దళిత బిడ్డలు ఇబ్బంది పడుతున్నారని చెబితే ఆ వరప్రసాద్ని పోలీస్ స్టేషన్లో బోర్డు గుండు కొట్టించాడు పోలీస్ ఆఫీసర్ దగ్గరుండి. అది శాంతి భద్రతలు లేవని చెప్పడానికి తార్కాణం. ఈరోజు యథేచ్ఛగా స్వేచ్ఛగా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వంలో. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నారా? భయపడ్డారు ప్రజలందరూ కూడా. మిమ్మల్ని కాదంటే పోలీసులు దొంగ కేసులు పెడతారు, తప్పుడు కేసులు పెడతారు, అక్రమంగా బాధిస్తారు. అది ఆ రోజున పరిస్థితులు. లిక్కర్ రేట్లు విపరీతంగా పెంచారు, స్పూరియస్ లిక్కర్, కల్తీ లిక్కర్ అమ్ముతున్నారు. నేను ఎంత తాగినా ఎక్కట్లేదని ఓం ప్రకాష్ అని ఒక దళితుడు మీ మీద నెగిటివ్ కామెంట్ చేస్తే వాడు చచ్చిపోయినాడు, చెట్టుకు వేలాడినాడు, ఎలాగా ఇప్పటికీ తెలియదు. ఆ రోజున పోలీస్ ఆఫీసర్ వాడి టెలిఫోన్, వాడి సెల్ ఫోన్ సీజ్ చేశారు, ఇప్పటికీ అది ఏమైందో తెలియదు. అది శాంతి భద్రతలు లేవు అని చెప్పటానికి. ఈ రోజున స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఈ రోజున బ్రహ్మాండంగా ఎవరు ఎక్కడికి వెళ్ళాలని స్వేచ్ఛగా వెళ్తున్నారు, రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది ప్రభుత్వం. ఇక్కడ శాంతి భద్రతలు లేవని చెప్తున్నారు. ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని ఒక ప్లాన్ ప్రకారం చేస్తారా? ప్రజలకు తెలియదా? స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తున్నారు. మీరు 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఉందా స్వేచ్ఛ? లేదే. చంద్రబాబు నాయుడు గారు ప్రచార రథం మీద పైనుండి ఆయన రాయి విసిరి కొట్టి ఎవరినో చంపడానికి రాయి విసిరాడంట. ఎంత తప్పుడు కేసులు పెట్టారా మీరు ఆ టైంలో? ఎన్ని దొంగ కేసులు పెట్టినారా జగన్ రెడ్డి గారు?